రాష్ట్రంలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ధర్మవరం గ్రామం క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో యాత్ర ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు రోజుకి రాష్ట్రంలో క్రైస్తవ సోదరులపై మతబోధకులపై దాడులు జరుగుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడాలని కోరారు ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలన్నారు ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు సంఘ కాపర్లు వేకృప్పవరం పి సాల్మాన్ బి జోసెఫ్ జి డేవిడ్ రాజ్ ఎం దైవ సహాయం బి ప్రసాద్ ఎన్ ఆగస్టిన్ సాగర్ పిలిఫ్ స్థానిక సంఘ సభ్యులు యువత పాస్టర్స్ పాల్గొన్నారు ఆ శాంతి భద్రతకు నిలమైన గ్రామం ఒకరినొకరు ప్రేమించుకునే గ్రామం ఒకరినొకరు గౌరవించుకునే గ్రామం మన గ్రామంలో జరుగుతున్న ప్రతి క్రిస్మస్ క్రైస్తవ కార్యక్రమాలకు ఒకరికొకరు పాల్గొని వారు ఒకరినొకరు ప్రోత్సహించుకొని అభినందించుకునే గ్రామం మన గ్రామంలో ఐక్యత వర్ధల్లాలి మన గ్రామంలో గల కారణం మన ఆంధ్రప్రదేశ్ పగడాలి గారు మరణానికి గురయ్యారు ఆ మరణం యొక్క రహస్యం ఇప్పటి వరకు ఎవరికి తెలీదు కనుక మాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడా గారు మృతిపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు అలాగే మత సంఘాలుగా నిరసన వ్యక్తం చేస్తూ శాంతి ర్యాలీని జరపడానికి గల కారణం ఏంటంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయమే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం గురించి మేమందరము ఈ విధంగా శాంతి ర్యాలీ జరిగిస్తున్నాము ఎందుకనగా టైవ్ మీద జరుగుతున్న దాడులు కానీ ఏదంటే క్రైస్తవుల మీద అటువంటి జరుగుతున్న దాడుల గురించి కానీ దర్యాప్తు జరిపించాలని అదే భారతదేశంలో ఉన్నటువంటి వారు అందరము అన్ని మతాలు కలిసి సహోదర ప్రేమతో మనమందరము ముందుకు కొనసాగించబడాలని మా యొక్క ఉద్దేశము మేమందరము కూడా భారతదేశంలో ప్రేమించిన వారము భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి వారమే అందుకే మనమందరము ఐకమత్యముగా ఉండాలి మనమందరము ఈ యొక్క చావుకు గల కారణాలు కూడా దర్యాప్తు జరిగించాలి వాటన్నిటిని కూడా త్వరగా సమగ్ర దర్యాప్తు జరిగించి దానికి న్యాయం జరిగించాలి విడిచి వెళ్ళిన కుటుంబానికి ప్రభుత్వం తరపు నుండి ప్రగాఢ సానుభూతి తెలియజేయాలని ఈ మాటలు నేను ముగిస్తున్నాను సేవకులు సంగళ నాయకులు సంగీతం అవడానికి కారణం ఏంటంటే యా ప్రపంచానికి తెలుసు సోషల్ మీడియాలో కూడా ఇప్పటికే వైరల్ అవుతోంది దైవజన్లు బైబిల్ వేదాంతి అలాగే అపారమైన జ్ఞానం కలిగిన దైవజన్లు ప్రవీణ్ పగడాల్ గారి యొక్క మరణం కొరకు మనందరికీ తెలుసు అయితే రోజు మా ధర్మంలో ఉన్న సంఘాలు నాయకులు శాయకులు మేము ఇలా కూడుకోవడానికి కారణం ఏంటంటే దర్యాప్తు జరుగుతూ ఉంది అయితే ఈ దర్యాప్తులో మాకు దేవుని పిల్లలుగా ఆ దర్యాప్తు మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉంది అధికారుల మీద నమ్మకం ఉంది జరుగుతున్నటువంటి పరిస్థితులన్నిటి మీద నమ్మకం ఉంది అయితే మా నమ్మకానికి తగినట్టుగా ఏది న్యాయమైతే వాస్తవాలు సమగ్ర దర్యాప్తు జరిపించి ప్రవీణ్ గారి యొక్క మరణం మీద ఉన్నటువంటి అపోహలన్నిటి తొలగించి త్వరితగా న్యాయం జరిగించాలని అంత ప్రధానికులు ఈ రోజు మేము సాగుకులుగా నాయకులుగా ఇక్కడ రావడం జరిగింది కనుక మా యొక్క ఉద్దేశం మరొకసారి చెప్తున్నాను క్రైస్తవ సంఘాల మీద జరుగుతున్న దాడి ఆపి వారి యొక్క ఈ యొక్క శాంతిరాలు ఎన్ని తోటి ఏర్పాటు చేస్తున్నాము అధికారులకు తెలుసు నాయకులకు తెలుసు తెలుసు మనవాధికారి తెలుసు జిల్లా నాయకులు తెలుసు రాష్ట్రం అంతా తెలుసు కానీ ఒకటి మాత్రమే అడుగుతున్నాము ఇది భారతదేశము మత సాంప్రదాయమైన దేశము ఒకరి మతం ఒకరు ప్రేమించుకునేటువంటి దేశం ఇది ఇలాంటి పరిస్థితుల్లో దైవజనుల పట్ల మరి కాగితాల పట్ల అనుసరించేటువంటి అన్యాయాన్ని కూడా ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిని వేసినట్లయితే ఒకరి మతం మీద ఒకరు ప్రేమ కలిగి ఒకరు ప్రేమించుకుంటూ ముందు కొనసాగడానికి అవకాశం ఉంటుంది ఈ నౌక రాజ్యంలో మనందరొకరు సహోదరులుగా ఉండాలి ఒక మతాన్ని మరొక నటం ప్రేమించేవారుగా ఉండాలి ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి మనసు మనసు కలిగి ఉండాలి అతిథిలో ప్రకటాల ప్రవీణ్ గారి యొక్క మనము చాలా విచారకరమైనది ప్రకటాల ప్రవీణ్ గారు అంటే మహాజారి భారతదేశముని మతాల పట్ల దైవ గ్రంథాల పట్ల కొత్త తెలివి కలిగిన కానీ ఈ రోజున అలాంటి వ్యక్తి మరి లేకపోయాడంటే అత సాక్షిగా అవమాడంటే మనమో కోరేదంటే అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మరి పగడాల పవిడ్ గారి కుటుంబానికి

మనం కూడా చేస్తున్నాము కాబట్టి గమనించండి న్యాయం చేకూర్చి అందరూ ఒక సమానత్వంగా చూసి మనందరూ కూడా దాడి చేసినందుకు సమానంగా చూసి ఒకరు ఒకరు సహోదర ప్రాప్తూ ముందు కొనసాగు సహకరించాలని మనం చేస్తున్నాను